Hilarious fun fact ఒకటి చెప్తాను వినండి. పురావస్తు శాస్త్రవేత్తలు కనుక్కున్న డైనోసార్ల ఎముకలను మొదటిసారి DNA సీక్వెన్సింగ్ చేస్తున్నప్పుడు షాకింగ్ విషయం ఒకటి బయటపడింది. డైనోసార్ల DNA అచ్చుగుద్దినట్లు మన ఇళ్లలో పెరిగే కోడి డిఎన్ఏను పోలి ఉంది. దీన్ని బట్టి డైనోసార్లు అంతరించిపోయిన తర్వాత వాటిలోని చిన్న సైజు డైనోసార్ల నుంచి కోళ్ళు మరియు ఇతర పక్షులు ఎవాల్వ్ అయ్యాయనే విషయం గొప్పున వ్యాపించేసింది. కానీ ఇక్కడ పెద్ద సమస్య ఉంది. ఆరున్నర కోట్ల సంవత్సరాల క్రిందటే అంతరించిపోయిన డైనోసార్ల DNA పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉండాలి కదా. కానీ ఇక్కడ ఫ్రెష్ DNA దొరికింది. అంటే సంథింగ్ రాంగ్. అసలు ఏం జరిగిందని చెక్ బ్యాక్ చేస్తే తెలిసిన విషయం ఏమంటే, తవ్వకాల దగ్గర పనిచేసేటోళ్ళు రోజు లంచ్లో ఫ్రైడ్ చికెన్ తెచ్చుకొని తినేటోళ్ళు. వారి చేతులకు అంటుకుపోయి ఉన్న చికెన్ ఆయిల్ ఆ ఎముకలకు అంటుకొని DNA సీక్వెన్సింగ్ను తప్పుదోవ పట్టించిందన్నట్లు. కొండంత డైనోసార్ను తవ్వి కోడిని పట్టడం అంటే ఇదేనేమో. నచ్చిందా? అయితే లైక్ చేసేయండి. Thank you.